Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణలో ఇప్పుడు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఒక కొత్త చర్చకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కారణమయ్యారు. సరే, తప్ప ఒప్ప మంచి చెడ అనేది రాజకీయాల్లో ఉండవు. రాజకీయాల్లో ఉండేది ఏంటంటే గెలుప ఓటమే, ఇదే కీలకం. దీంట్లో మీరు ఎటువంటి స్ట్రాటజీస్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఆ స్ట్రాటజీస్ ప్రత్యర్థులపైన ఏ రకంగా ప్రభావం చూపుతున్నాయి అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయానికి వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వ విషయానికి వస్తే, బీఆర్ఎస్ను బీజేపీ రెండింటిని కూడా ఈ బీసీ కులగణనతో ఎస్సీ వర్గీకరణ అంశంతో ఆ రెండు పార్టీలను డిఫెన్స్లో రేవంత్ రెడ్డి పడేశారు. సరే, దాన్ని వాళ్ళు ఒప్పుకునే అవకాశాలు లేవు, ఒప్పుకోరు, మనందరికీ తెలుసు. అందువల్ల వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇదంతా బోగస్, అసలు బీఆర్ఎస్ పార్టీ తప్ప ఈ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మరొక పార్టీ లేదు. బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాల అభివృద్ధికి, వాళ్ళ అభ్యున్నతికి లేదా వాళ్ళ శ్రేయస్సుకు, వాళ్ళ సంక్షేమానికి ఏదైనా పేటెంట్ ఉన్నది అంటే, ఆ పేటెంట్ హక్కు ఉన్నదంటే అది బీఆర్ఎస్ పార్టీకి ఉందనేది B R S party working president K T R claim, మిగతా నాయకుల క్లెయిమ్. సో ఈ కాంటెక్స్ట్లో ఈ బీసీ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో నెక్స్ట్ ఈ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లోనే కాదు, ఒకవేళ అంటే ఈ ఈ టెంపో కనుక కొనసాగితే, అంటే ఈ డైమెన్షన్స్ సామాజిక తరగతులకు సంబంధించిన సమీకరణలు, దీనికి సంబంధించిన చర్చ ఇది బహుశా twenty twenty seven twenty eight దాకా కూడా కొనసాగితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలపైన దీని ప్రభావం పడే అవకాశం ఉంది. ఈ బీసీ కాంపోజిషన్ అంటే క్యాస్ట్ కాంపోజిషన్ సంబంధించిన అంశమే ప్రధానంగా తెరపైకి వస్తుంది కనుక ఇది వచ్చే అసెంబ్లీ ఎన్నికలపైన కూడా ప్రభావం చూపే ఛాన్సెస్ ఉంటాయి. గెలుపోటముల పైన కూడా దాని ప్రభావం ఉండే అవకాశం ఉంది. అంటిల్ అన్లెస్ మధ్యలో ఇంకేమైనా కొత్త విషయాలు, ఎమోషనల్ ఇష్యూస్ ఏమైనా వస్తే తప్ప, అదర్వైజ్ ఈ ఈ సామాజిక తరగతుల వ్యవహారమే ముందుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు B R S party working president K T R కానీ ఆ పార్టీ నేతలు కానీ బీసీలకు ఎవరు బంధువు, బీసీలకు సంబంధించిన రిప్ర రిప్రజెంటేటివ్ ఎవరు, అంటే బీసీల ప్రతినిధి ఎవరు, అంటే బీసీలకు సంబంధించిన ఛాంపియన్ ఎవరు అనేది ఒక పోటీలాగా మనకు కనబడుతుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఏమో మేమే ఛాంపియన్ అని చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. సో దీనికి కౌంటర్గా లేదు అసలు బీసీలకు మేం ఛాంపియన్లము, ఎస్సీలకు మేం ఛాంపియన్లము, సో బీఆర్ఎస్ చేసినంతగా ఈ బహుజనులకు, వెనుకబడిన తరగతులకు ఎవరు ఏమీ చేయలేదు, ఈ రేవంత్ రెడ్డి చెప్తున్నది చేస్తున్నంత కూడా ఫేక్, బూటకం అని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. ఒకటి రెండు రోజుల్లో భారత రాష్ట్ర సమితి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయబోతుంది, కార్యాచరణ అనౌన్స్ చేయబోతుంది. త్వరలో ఒక సభను కూడా అరేంజ్ చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా సమాచారం అందుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్య కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్లాన్ చేశారు. అంటే బీసీలకు సంబంధించిన ఒక అంశాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత, కులగణన తర్వాత, సర్వే రిపోర్టు తర్వాత దీన్ని ప్రజల్లో విస్తృతంగా తీసుకువెళ్ళి ఈ సెక్షన్స్ తరపున కాంగ్రెస్ పార్టీ మాత్రమే పోరాడగలుగుతుంది, ఈ సెక్షన్లకు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రయోజనం కలిగిస్తోంది, ఈ సెక్షన్లకు రాజకీయ అధికారంలో సరైన వాటా కాంగ్రెస్తోనే లభిస్తుందనే విషయాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ సిఎల్పి సమావేశంలో కూడా ఎమ్మెల్యేలందరికీ దిశానిర్దేశం చేసిన సంగతి మనందరికీ తెలుసు. సో త్వరలో సూర్యాపేటలో ఒక సభ, అంటే బీసీలకు సంబంధించిన సభ అక్కడ నిర్వహించాలని, ఎస్సీలకు సంబంధించిన సభ అయితే మెదక్ జిల్లాలో నిర్వహించాలని ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నారు. బహుశా రాహుల్ గాంధీ ఒక సభకు, ఆ పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మరొక సమావేశ సభకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ మేరకు ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ హైకమాండ్తో కూడా మాట్లాడారు. సో ఇప్పుడు కౌంటర్ మీటింగ్ అంటే కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభ పెట్టడానికి ముందే తాము ఎందుకు పెట్టకూడదు అనేది బీఆర్ఎస్ పార్టీ ఆలోచన. బహుశా ఆ దిశగా వాళ్ళు ఒక సభను కూడా ఆరంభం చేసే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మరి ఆ సమావేశం, ఆ సభలో కేటీఆర్ వస్తారా రారన్నది మరొక సస్పెన్స్ వ్యవహారం అది. ఎందుకంటే KCR ఒక భారీ బహిరంగ సభతో బయటకు రావాలని అనుకుంటూ ఉన్న విషయం మనందరికీ తెలుసు. సో ఇప్పుడు బీసీల సభ కనుక ముందే పెడితే, ఈ మధ్యలోనే పెడితే, సో ఆ సభకు మరి KCR హాజరవుతారా లేదా అనేది ఒక కోణం. ఇంకొక కోణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో కూడా ఈ ఈ ఫ్యాక్టర్ని, అంటే బీసీ ఫ్యాక్టర్ని నిజానికి అందరికంటే ముందు ఎమ్మెల్సీ కవిత గారు దీన్ని దీన్ని ఒక ఒక పంధాన్ని సెలెక్ట్ చేసుకొని బీసీ కార్డును ఆమె ప్రచారం చేయడానికి, బీసీలకు న్యాయం జరగాలంటూ కొన్ని సదస్సులు, సమావేశాలు, లేకుంటే రౌండ్ టేబుల్ సమావేశాలు, మీడియా సమావేశాలు, కొన్ని అంతర్గత సభలు ఇవన్నీ ఆమె నిర్వహిస్తూ వస్తున్నారు గడిచిన కొద్ది రోజులుగా.
అయితే కవిత గారిని కేటీఆర్ కేటీఆర్ తమ పార్టీ ఎమ్మెల్యే శంభీపూర్ రాజు ఇంట్లో ఈ అంటే యాక్షన్ ప్లాన్ సంబంధించి బీసీ సభ యాక్షన్ ప్లాన్కి సంబంధించి కేటీఆర్ నిర్వహించిన సమావేశంలో మనకు కవిత గారు కనిపించలేదు. సో కవిత గారు కనిపించకపోవడానికి ఈ సమావేశానికి సంబంధం ఉందా లేదా అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. కవితను ఆహ్వానిస్తే ఆమె వెళ్ళలేదా, అసలు ఆహ్వానించలేదా అనేది మరొక ప్రశ్న. అయితే కవిత గారు ఎప్పుడైతే ఈ అంశాన్ని తీసుకొని ఆమె ముందంజలో ఉన్నారో ఈ ఇష్యూని హైజాక్ చేయడానికి ఆ పార్టీలో మనందరికీ తెలుసు, కేటీఆర్, హరీష్ రావు, కవిత ఈ ముగ్గురు కూడా ఎవరికి వాళ్ళే ఈ ఈ పార్టీ పైన అంటే ఈ పార్టీలో ఎవరిది పై చేయి అనే ఒక ఇంటర్నల్ ఇష్యూ జరుగుతున్నట్టుగా గడిచిన కొన్ని నెలలుగా ఒక ప్రచారం అనండి లేదా ఒక ప్రాపగండ అనేది జరుగుతోంది. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఈ సభ నిర్వహించినప్పుడు బీసీల బహిరంగ సభ తలపెడితే ఆ సభకు కవిత గారిని ఆహ్వానిస్తారా లేదా, కవిత గారు అందులో మాట్లాడతారా లేదా? సరే, కేసీ KCR గురించి ఇంతకుముందే చెప్పాను, KCR హాజరవుతారా లేదా అనేది అదొక ఇష్యూ. అందువల్ల ఏంటంటే ఇక్కడ అన్ని పార్టీలు కూడా, ఇప్పుడు బీజేపీ కూడా బీసీలకు మేమే ఛాంపియన్లము, బీసీలకు మేము తప్ప మరొకరు ఛాంపియన్లు ఎవరు లేరు అనేది వాళ్ళ వాళ్ళ క్లెయిమ్. సో గతంలో ఎన్నికల సమయంలో కూడా మనందరికీ తెలుసు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సూర్యాపేట సభలో చెప్పాడు, మా పార్టీ అధికారానికి వస్తే తెలంగాణలో బీసీ వ్యక్తికి మేము ముఖ్యమంత్రి పదవి ఇస్తామని కూడా ఆయన హామీ ఇచ్చారు. సరే, బీజేపీ అధికారంలో రాలేదు, ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లకు మాత్రమే పరిమితమైంది, ఎనిమిది సెగ్మెంట్లు మాత్రమే గెలిచింది. ఒకవేళ మొత్తంగా ఎక్కువ మంది మెజార్టీ గెలిస్తే బీసీలకు వాళ్ళు సీఎం పదవి ఇచ్చేవారా లేదా అనేది అది వేరే చర్చ. కానీ ఇప్పుడు B J P, B R S and Congress party మూడు పార్టీలు కూడా బీసీలకు ఎవరు సరైన బంధువు, ఎవరు సరైన శ్రేయోభిలాషి అని ఎవరికి వాళ్ళే ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. Thank you very much.